హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే ప్రతి ఒక్క చిన్నపిల్లలు ఉన్న తల్లికి బాగా యూస్ఫుల్ అవుతుందన్నమాట. చాలామంది ఈ రోజుల్లో తల్లిపాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తల్లిపాలు ఇవ్వాలని వాళ్ళకు ఉంటుంది, కానీ పాలు మాత్రం రావు, సరిపోవు అనమాట. సో అమాంతం అప్పటికప్పుడే తల్లిపాలను పెంచే అద్భుతమైన టిప్స్ అనేవి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. నాకైతే మా బాబు పాలు సరిపోవట్లేదు, చాలా కొన్నే వస్తున్నాయి. ప్లస్ మా బాబు కూడా తాగట్లేదు అనమాట. నాకేమో చాలా ఇష్టం తల్లిపాలు అనేవి ఇవ్వాలని, కానీ పాలు మాత్రం రావట్లేదు, సరిపోవట్లేదు. అప్పుడు నేనేం చేశానంటే ఇది మెడికల్ షాప్లో తెచ్చుకున్నాను, గెలాక్ట్ అని. మీ ఏ ఫ్లేవర్ అయినా తెచ్చుకోవచ్చు. ఇలాచీ ఫ్లేవర్ అయితే నాకు చాలా నచ్చింది. ఈ ప్రోడక్ట్ అనేది యూస్ చేయడం వల్ల నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది. నేనైతే చాలా మెడిసిన్స్ వాడాను తల్లిపాలు పెరగడానికి డాక్టర్ని అడిగి, కానీ ఏది రిజల్ట్ అనేది లేదనమాట. ఈ పౌడర్ మాత్రం చాలా బాగా యూస్ఫుల్ అయింది నాకు. మా బాబుకి తల్లిపాలు సరిపోవట్లేదు, నా పాలు సరిపోవట్లేదు అనేసి నేనైతే ఇది తెప్పించుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. దీని యొక్క ప్రైస్ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఏంటి అంటే ప్రతి ఒక్క తల్లి తన పిల్లలకి పాలు ఇవ్వాలి అన్న కోరికున్న వాళ్ళు, పాలు రావట్లేదు సరిపోవట్లేదు అన్న వాళ్ళు మాత్రం ఇవి తప్పకుండా యూజ్ చేయొచ్చు. ఇదైతే చాలా మంచి రిజల్ట్ ఉంది. పొద్దున్నే ఒక గ్లాస్ పాలు వేడి చేసుకొని దాంట్లో మనం ఇది ఒక స్పూన్ వేసుకుంటే చాలు. స్పూన్ కూడా వాళ్ళే ఇస్తారు. ఆ స్పూన్ ఒక స్పూన్ మార్నింగ్, నైట్ ఒక స్పూన్, 2 టైమ్స్ తాగితే చాలన్నమాట డైలీ. అసలు వితిన్ 1 అవర్లోనే మనకి పాలైతే పెరుగుతాయి. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది. దీని కాస్ట్ వచ్చేసి 421 రూపీస్ అనమాట. మనం ఏ ప్రోడక్ట్ కొన్నా కానీ ఎక్స్పైరీ డేట్, దాని కాస్ట్ ఇవన్నీ చూసుకుంటే మంచిది. ఇక్కడ ఎలా వాడాలి ఏంటి అని కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇది నాకు డాక్టర్ అడ్వైస్ చేశారు, మెడికల్ షాప్లో తెచ్చుకున్నాను నేను. చూస్తున్నారు కదా, గెలాక్ట్ గ్రాన్యూల్స్ అని. ఇలాంటివి పాలిచ్చేవి చాలా ఉన్నాయి కంపెనీస్, చాలా బ్రాండ్స్ ఉన్నాయి, కానీ నేను చాలా వాడాను. అందులో నాకు బాగా యూస్ఫుల్ అయింది మాత్రం ఇదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న బాల్స్ లాగా ఉంటాయి, పాలల్లో వేయగానే కరిగిపోతుంది అనమాట. మార్నింగ్ ఒక గ్లాస్ మిల్క్, నైట్ ఒక గ్లాస్ మిల్క్ తాగడం వల్ల, దీన్ని కలుపుకొని తాగడం వల్ల వితిన్ 1 అవర్లో మనకి పాలు అయితే పెరుగుతాయి. నాకైతే చాలా బాగా యూజ్ అయింది. ఫస్ట్ ఏంటి అంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మీ ఏ డాక్టర్ని అయితే చూపించుకుంటున్నారో ఆ డాక్టర్ని అడిగితే మీకు మెడిసిన్స్ అనేవి రాస్తారు. అవి వాడినా కానీ మీకు పాలు పెరగట్లేదు అంటే ఇలాంటి పౌడర్ ఒకసారి మీ డాక్టర్కి చూపించి అడిగి మరీ తెచ్చుకోండి. ఇదైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది. నేనైతే ఇప్పుడు తల్లిపాలు మాత్రమే ఇస్తున్నాను మా పిల్లలకి. చాలా బాగా యూస్ఫుల్ అయింది. బాగా మిల్క్ అయితే బాగా ప్రొడ్యూస్ అవుతున్నాయి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.